देवताः सर्वाभिरेवैनं देवताभिरुद्धरति यावतीर्वै देवतास्ताः सर्वा वेदविधि ब्राह्मणे वसन्ति। तस्मात् ब्राह्मणेभ्यो वेदविद्भ्यो दिवे दिवे नमस्कुर्यान्नास्येन कीर्तये। वेदा एव देवताः प्रीणाति पर्याप्त्या अनन्तरायाय सर्वस्तोमोतिरात्र उत्तममहद्भवत्सर्वस्याप्त्यै सर्वं जयति सर्वमेव वेदाप्नोति सर्वं जयति। शतं जीव शरदो वर्धमान इत्यभिनिगमो भवति। शतमिति शतं दीर्घमायुर्वर्धयेनावर्धयन्ति। शतमेनमेव शतात्मानं भवति शतमनन्तं भवति शतमैश्वर्यं भवति शतमिति शतं दीर्घमायुः। शतमानं भवति शतायुः पुरुषः शतेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतिष्ठति।
నమ పార్వతీ
పతే హర హర మహాదేవ శంభో శంకర.
ధర్మస్య జయోస్తు. ధర్మస్య
జయస్తు, అధర్మస్య నాశోస్తు. గోమాతా కీ భారత్ మాతా కీ తులసి మాతా కీ గంగా మాతా కీ భగవద్ గీతా కీ జై శ్రీరామ్.
జై, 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 జై శ్రీరామ్.
హరే. నేను మన సింహాచల శాస్త్రి గారి దగ్గర విన్నాను, ఎప్పుడు మనం శివాలయానికి వచ్చినా ఒకసారి రామనామం చెప్పాలి, రామాలయానికి వెళ్ళినప్పుడు శివనామం చెప్పాలి అని చెప్పారు. ఒక్క మూడు సార్లు చెప్పన్నాను. శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
బోలో త్రిపురాంతకేశ్వర స్వామికి త్రిపురాంబామాయికి నమ పార్వతీ పతయే హర హర మహాదేవ. హరే కృష్ణ, మా భాగ్యం నాయనా. హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ. అదే అక్కడ అక్కడ క్లోజ్ అయిపోతుంది నాయన, అక్కడ అక్కడ నాన్న.
అన్నా
హరే కృష్ణ నాన్న. ఏ నాన్న ఇక్కడ నాదమా?
Eight thirty.
అవునా, ట్రైన్లోనా? ట్రైన్ పెట్టారు కదా, పోయినాడు అది.
తహసీల్దార్ గారు, ఊరు తహసీల్దార్ గారు, ఆర్ఐ గారు.
హరే చాలా సంతోషం నాన్న నాన్న సార్ సార్ చాలా సంతోషం ఉంది. మొదటిసారి వచ్చాను, నాకు చాలా ఆనందంగా ఉంది. అది కూడా మంచి కాలంలో, అంటే శివరాత్రి సమయం కదూ. నన్ను వెళ్దాం. అదిగో అక్కడ అమ్మవారి గుడి కట్టేస్తారట. నన్ను నన్ను కలుద్దాను, నన్ను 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 కలుద్దాను నాన్న. జై శ్రీరామ్. నన్ను నన్ను నాన్న.
మీ పేరు ఫోటో తీసేద్దాం, తీసేయండి తొందరగా. మంచి వెలుగు ఉంది అక్కడ. రానా రాఘవా, మంచి సమయం చేసా, ఎంత బాగుంది అసలు, అద్భుతం. హర హర మహాదేవ, మా భాగ్యం, వెరీ ఆస్పీషియస్ డే. అమ్మలే మేము వెళ్దామా? అంతేనా? ఈయనేమో వాళ్ళు సతాయిస్తారు, ఆయనేమో నన్ను సతాయిస్తారు. వాళ్ళు ఫోన్ చేశారు, నువ్వు రానన్నా నొక్కు, చక్క వెలుగుంది, ఎంత బాగుంది అసలు. కాసేపు కూర్చుని బోల్డెన్ కబుర్లు చెప్పుకోవాలి మనం, కానీ సమయం ఏమో సమయం లేదు మిత్రమా, అది భోగం. నేను ఒకటంటే ఒకటేనా నీ కరువు మండిపోయినా వచ్చిందా సరిగా? కరువు కాటకం రెడ్డిగాడికి పది తీర్చిగా ఆడు ఆడు తెస్తాడు.
స్వామి చేత టెంకాయ కొట్టించి పంపించేది.
ఎవడు మన శివశంకర్ యాభై తెస్తాడు. నేను అనవసరం అక్కడ అది వస్తుంది.
వెళ్ళమను అయితే. స్వామి వస్తున్నాడు, టెంకాయ కొడుతున్నాడు, ఆయన కూడా వస్తున్నాడు. భజంత్రీలు మోగించము.
భజంత్రిలో భజంత్రిలో
ఈవో గారు వచ్చారా అండి?
వచ్చారు.
జై శ్రీరామ్.
ఈవో గారు కూడా అది కాదు, టెంకాయ కొట్టేసి ఇక్కడ కొత్త కార్యాలయం.
ఈవో గారిని కూడా ఒకసారి రమ్మని అయ్యా. వెనక్కి ఇవ్వని సార్.
కారు రెడీ చేయమను, కారు ఇక్కడ తెమ్మను.
ఆయన.
మీరే కొట్టానా?
ఓం ధ్రువంతే రాజా
హర హర మహాదేవ.
ధ్రువంతే రాజా బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ ధీజనాః.
దేవాయ బ్రహ్మ అయం చ బ్రహ్మణస్పతిః. ధ్రువం రాజారుణాయుధం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం దేవ హవిషా తస్మై దేవాయ బ్రహ్మ అయం చ బ్రహ్మణస్పతిః.
ఈ కార్యక్రమానికి గట్టిగా చాలా చాలా బాగుంది. మీరు కూర్చోండి.
మీరు అలాంటి స్వామి, మీరు రండి, మీరు లోపలికి రండి. అయితే ఏదో ఒక వైపు కూర్చోండి.
అది బెస్ట్ కదా.
అదే.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. విజయ ఏకాదశి నాడు త్రిపురాంతకంలో స్వామివారికి అమ్మవారి దగ్గర ఈ దైవ సన్నిధిలో శివ సన్నిధిలో ఈ యొక్క కార్యాలయ ప్రారంభోత్సవం, అది మా చేతుల మీదుగా. ఇదంతా శివలిఖితం, ఏదో శివుని ఆజ్ఞ లేకపోతే కాబట్టి మనం భగవంతుడికి శరణాగతి పొందాలి.
చీమైనా చాలా
నువ్వు చేయిస్తున్నావు అనేటువంటి అనుభూతి చెందాలి. మనకున్న పెద్ద రోగం ego. E for Ishwara, go for go, Ishwara will go. అందుకని ఈగో లేకుండా ఉంటేనే ఈశ్వరుడు వస్తాడు. రావణాసురుడు అంత గొప్ప శివభక్తుడు కదా, నవకోటి శివాలయం అన్నారు లంకని, మొన్న వెళ్ళొచ్చాం. మరి చాతుర్లక్షంచ వీధీనాం, నాలుగు లక్షల రాజవీధులంట.
మరి తొమ్మిది లక్షల శివాలయాలు. ఆయన తెల్లారు లేస్తే సూర్యుడు వచ్చే ముందే ఆయన అన్నిటికీ అభిషేకం చేసేవాడు. అలాంటి వాడు చనిపోయే టైంలో శివుడు ఎందుకు రాలే? రావలేమో మరి. అంటే శివుడు ధర్మపక్షపాతి. ఏదో మా పార్టీలో జాయిన్ అయిపోయాడు కాబట్టి వాడిని రక్షిస్తాను అండు ఎడారి గాడిలాగా. అర్థమైందా? అక్కడ దైవం అంటే ధర్మాన్ని, ధర్మస్య ప్రభురు అచ్యుత అన్నారు. కాబట్టి వాడేదో మా మతం వాడైతే చాలు, వాడి వాడు ఏం చేసినా చెల్లుతుంది, అది లేదండి. వాడు నాకు చాలా గొప్ప భక్తుడే అయినా సరే ధర్మమే ప్రధానం. కాబట్టి ధర్మాన్ని మనం పట్టుకుందాం, దైవాన్ని మనం పట్టుకోవడం అంటే ధర్మాన్ని మనం పట్టుకోవడం, తద్వారా లోకానికి ఉపకారం చేయడం. మీ అందరికీ ఎటు మీరు దేవాలయానికి పెద్ద తలకాయలు కాబట్టి శివుడి యొక్క వంద అవతారాలు ఉన్నాయి కదా, వాటి పేర్లు ఎక్కడ రాస్తారో రాసి, అలాగే శివ అంటే చాలా మందికి అర్థం తెలియదు, మంగళకరుడు అని చెప్పి, భూతనాథ అర్థం తెలియదు. అటువంటి వాటిని ఒక చిన్న పిక్చర్తో చిన్న చిన్న ఫ్లెక్సీలు వేసి అన్ని పక్కల వేస్తే, ఓహో ఇదే మనకి తెలియదే అని వాడికి తెలుస్తుంది. భూతనాథ ఏంది ఎందుకంటే బ్రహ్మదేవుడు అడిగాడు శివుణ్ణి, లోకంలో ఈ సగంలో చనిపోయిన వాళ్ళంతా ఊళ్ళ మీద పడి బాధిస్తున్నారు, నువ్వు ఒకసారి ఆ శ్మశానంలో ఉండాను. అందుకని ఈ ఈ అర్థం మనకి తెలియడం కోసం ముఖ్యమైనటువంటి శివనామాలు, శంభో అర్థం ఇది, శివ అర్థం ఇది, మీ చిన్న చిన్న ఫ్లెక్సీలు గుడి చుట్టూ పెడితే వాడు అలా చదువుకుంటూ వెళ్తాడు. అలాగే త్రయంబకం యజామహే, దాని అర్థం కూడా రాయండి, ఏ శ్లోకం పెట్టినా అర్థం రాయండి. ఆ విధంగా వచ్చిన వాళ్ళు ఎడ్యుకేట్ అవుతారు. నమ పార్వతీపతి హర హర మహాదేవ. ఇక్కడ మా అమర ప్రభు గారు విలవిల్ల ఆడిపోతున్నారు, తప్పదు, ఎందుకంటే అక్కడ పూజారులు అది కదా పాపం.
రిమోట్ ఏరియా కదా.
అమ్మ అమ్మ
రా సత్యనారాయణ
ఆయన పేరు ఫోన్ ఫోన్ పాపం.
రామ రామ తీసుకురా
ఓ
అమ్మ
తీసుకురా.
మీరు ఇటు వెళ్ళండి.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అక్కడ అమ్మవారికి హరే కృష్ణ స్వామి, స్వామి హరే కృష్ణ, జై శివనారాయణ నాన్న హరే కృష్ణ.
సరే సరే, చాలా సంతోషం. కార్యాలయము.
మీ కార్యాలన్నీ చక్కగా జరుగుగాక. మీ కార్య అది విజయ ఏకాదశి విజయవంతంగా జరుగుతుంది. చాలా సంతోషం. హరే కృష్ణ. అది పాప ఇబ్బంది పెట్టుకుంటారు నాయన. కృష్ణ జై శ్రీరామ్.